పుష్పావతి అనేది మనకు ఒక ఘట్టం అన్నమాట. ఈ పుష్పావతి ఫంక్షను ఇంతకుముందు పిల్లలు మరి 13, 14, 15 సంవత్సరాల వరకు అప్పుడు ఆ ఏజ్లో 9th 10th క్లాస్లో మెచ్యూర్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు చూసినట్లయితే మరి తిండి ప్రభావము, వాతావరణ ప్రభావము, హార్మోన్స్ ప్రభావం వలన ఇప్పుడు 9, 10, 11, 12 సంవత్సరాలకే మెచ్యూర్ అవుతున్నారు. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, ఇది ఒక కార్యక్రమం, మన శరీరంలో జరిగేటటువంటి మార్పులు, భగవంతుడు పెట్టినటువంటిది. కాబట్టి ఇది మరి వేరే ఏమీ కాదు. మరి ఆ పుష్పావతి అయినప్పుడు పండ్లు, మంచి భోజనము, స్వీట్స్ ఇవన్నీ పిల్లలకు పెడుతుంటారు. పులిహోర అని మంచిదే, అది మంచిదే, ఇక ఇది మంచిదే, పెట్టడం మంచిదే పిల్లలకి. కాబట్టి పెడితే పెట్టారు, కానీ మరి ఫంక్షన్స్ చేస్తున్నారు. ఎక్కడ చేస్తున్నారు? ఇంట్లో చేసుకోవాలా, కానీ బయట కార్డ్స్ కొట్టించి బంధువులందరికీ పంచి ఫ్లెక్సీలు కట్టి ఫంక్షన్ హాళ్ళల్లో డెకరేషన్లు చేసి ఫంక్షన్ చేస్తున్నారండి. కానీ ఈ పద్ధతి మంచిగా లేదండి. ఎందుకంటే ఇప్పుడు మగపిల్లలు, వీళ్ళ పిల్లలు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి. 6వ క్లాస్ 7వ క్లాస్లో అవుతున్నారు కదా, స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళినప్పుడు బాయ్స్ కామెంట్ చేస్తున్నారు, జోక్స్ చేస్తున్నారు. అంటే 7-8 సంవత్సరాలకే ఈ సెక్సువల్ గురించి, ఈ సెక్స్ గురించి పిల్లలకు తెలుస్తుంది. కాబట్టి ఫంక్షన్స్ చేయొద్దు, ఇంట్లోనే చేసుకోవాలి. ఆ మగపిల్లలు జోక్స్ చేయటం, కామెంట్స్ చేయటం, అల్లరి పెట్టడం, ఎమ్మడబడి వేధించటం చేస్తున్నారు. దయచేసి ఎవరికి తెలియాల్సిన అవసరము లేదు. మన పిల్ల పుష్పావతి అయితే వేరే ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. ఆ వయసు ఎలాగో వస్తానే ఉంటుంది, మనము జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేగాని ఫంక్షన్ హాళ్ళల్లో ఫంక్షన్లు చేయొద్దు, ఇంట్లో చేసుకోవాలి. తాతమ్మలు, నాయనమ్మలు, బాబాయిలు, పిన్నిలు, మేనత్తలు, మేనమామలు, మీ రక్త సంబంధీకులు మాత్రమే ఒక 50 మందితో మీ ఇంట్లోనే చేసుకోవాలి. మనము మన గురించి ఒక మంచి వేరే వాళ్ళు తెలుసుకోవాలి కానివ్వండి, వేరే వాళ్ళ గురించి వాళ్ళు చేస్తున్నారని మనం చేయకూడదు. ఒక మంచి మన నుంచి నేర్చుకోవాలి, ఇంకొకరి నుంచి మనం మంచి నేర్చుకోవాలి. కానీ అనవసరమైనవి మనము వేరే వాళ్ళ నుంచి నేర్చుకోవద్దు. మరి ఆ లేని వాళ్ళు కూడా అప్పు చేసి చేస్తున్నారు, ఉన్నవాళ్ళు చేస్తున్నారని అప్పు చేసి చేస్తున్నారు. అవసరం లేదండి. ఆ డబ్బు ఇప్పుడు ఎన్నో ఫీజులు ఉన్నాయి పిల్లలకి స్కూళ్ళల్లో, ఎక్కువ ఫీజులు కట్టి చదివించితే చాలు. తర్వాత ఒకవేళ మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంటే నగలు చేయించండి, అవి రేపటి రోజున పిల్లలకు పనికొస్తాయి. పెద్ద పెళ్ళిళ్ళలాగా చేస్తున్నారు, ఈ ఫంక్షన్ కూడా పెళ్లి చేసినట్టు చేస్తున్నారు. కానీ పిల్లలు కూడా అదో విధంగా ఫీల్ అవుతున్నారు, ఆడపిల్లలు. కాబట్టి మరి ఆ ఫీలింగ్స్ రప్పియొద్దు, వద్దమ్మా మనం చేసుకోకూడదని చెప్పాలి. తాతమ్మలు నాయనమ్మలు కూడా చెయ్యండి రా, మేము చచ్చిపోతామేమో అంటుంటారు కదా, వద్దు వద్దమ్మా ఇలా జరుగుతుంది, మీ రోజుల్లాగా కాదు అని వాళ్ళకి నచ్చ చెప్పి ఈ బయట.